ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ వందనాలు. ఈ భూమి మీద అన్నిటికంటే ఉత్తమమైన పనేదంటే అది దేవుని సేవ చేయటమే. సుదీర్ఘకాలం పాటు దేవుని సేవలో అలుపెరుగని యోధునిగా, క్రీస్తు సైనికునిగా, ఆత్మల రక్షణే ధ్యేయంగా దేవుని సేవ చేసి దేవునిని ఎరుగని అనేక మంది ప్రజలకు దేవునిని పరిచయం చేసి కృష్ణా జిల్లాలో పల్లెవాడ, భుజబలపట్నం పరిసర ప్రాంతాల్లో గొప్ప ఉజ్జీవాన్ని రగిలించిన దైవజనులు ఉచ్చుల రమేష్ అయ్య గారి గురించి తెలుసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో ఇలా వ్రాయబడి ఉంది, నీతిమంతుణ్ణి జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరము అని. కాబట్టి దైవజనులైన ఉచ్చుల రమేష్ అయ్య గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము జూలై ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం సాయంత్రం ఆరు గంటలకి దైవజనులు ఉచ్చుల రమేష్ అయ్య గారు రోజువారి విధంగానే భుజబలపట్నం సొంత ఇంటి నుండి పల్లెవాడ చర్చి వరకు వాకింగ్ చేస్తూ ఉండగా చర్చి ముందు ఒక మోటార్ సైకిల్ గుద్దటంతో తలకు బలమైన గాయం తగిలి చర్చి ముందే ప్రాణం విడిచి తిరిగి రాని లోకానికి నిత్య విశ్రాంతికి చేరియున్నారు. కాబట్టి ఆయన జననము, ప్రభు యొక్క పిలుపు, పరిచర్య, సంఘ స్థాపన, కుటుంబం, అనేకమైన విషయాల కోసం తెలుసుకుందాం. ఉచ్చుల జకర్యా ఎలిజబెత్తమ్మ దంపతులకు దేవుడు అనుగ్రహించిన సంతానం నలుగురు కుమారులు, ఒక కుమార్తె. వారిలో ఆఖరి సంతానంగా పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం జనవరి ఇరవై నాలుగవ తేదీన రమేష్ అయ్య గారు జన్మించారు. రమేష్ అయ్య గారు తమ స్వగ్రామంలోనే ఏడవ తరగతి వరకు విద్యాభ్యాసం చేశారు. యవ్వనంలో సైకిల్ షాపు మరియు చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ జీవనము కొనసాగిస్తుండగా పంతొమ్మిది వందల డెబ్భై ఏడవ సంవత్సరము మే నెల పద్దెనిమిదవ తేదీన బావాయిపాలెం గ్రామం పంతగాని ఆనందరావు గారు మరియమ్మ గారుల కుమార్తె మార్తమ్మ గారితో వివాహం జరిగింది. ఇక దైవజనులు రమేష్ అయ్య గారు సేవలోనికి వచ్చిన విధానం, వారి రక్షణ సాక్ష్యం గురించి తెలుసుకుందాం.
రమేష్ గారికి వివాహమైన మూడు సంవత్సరాలకి అనగా పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఒక లారీ యాక్సిడెంట్ జరిగింది. ఆ సమయంలో ఇంకా చనిపోయారు అని అనుకున్నారు. కానీ దేవునికి తెలుసు ఎవరు ఎప్పుడు తన పని కొరకు పిలవాలో, ఎవరిని పిలిస్తే దేవుని కొరకు అనేక ఆత్మలను సంపాదిస్తారో దేవునికి ముందే తెలుసు. కాబట్టి చనిపోయాడనుకున్న సమయంలో దేవుడు ఆయుష్ ఆరోగ్యమిచ్చి నిలబెట్టారు. దైవజనురాలు సూరిశెట్టి సమాధానమ్మ గారి సేవలో పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో రక్షణ పొందారు. దేవుడు చేసిన గొప్ప కార్యానికి కృతజ్ఞతగా నన్ను బ్రతికించిన దేవుని కొరకే నేను బ్రతకాలనుకుంటున్నానని తీర్మానించుకుని సేవ ప్రారంభించారు. అదే సమయంలో దేవుడు వీరిని ఆశీర్వదించి ఎలిజబెత్ రాణి అనే ఒక కుమార్తెను దేవుడు అనుగ్రహించారు. ఆ కుమార్తెకు రెండు వేలవ సంవత్సరంలో నవంబర్ తొమ్మిదవ తేదీన భీమవరం మెంటేవారి తోట నేతల సాల్మన్ రాజు గారు, ఝాన్సీబాయి గార్ల జ్యేష్ఠ కుమారుడు నేతల జ్ఞానప్రకాష్కు ఇచ్చి వివాహం జరిపించారు. జ్ఞానప్రకాష్ గారికి దేవుడు ఇద్దరు బిడ్డలనిచ్చారు. వారి కుమారుడు జాయ్సన్, వారి కుమార్తె జాయ్ సోలోమి. ఇక రమేష్ అయ్య గారి సేవా జీవితం మనం తెలుసుకుంటే, సువార్తికుడిగా అనేక గ్రామాలకు సైకిల్పై చుట్టుపక్క గ్రామాలకు మైక్ సెట్ పెట్టుకుని పెట్రమాక్స్ లైట్ల వెలుగులో గ్రామ గ్రామాలలో వీధి సువార్త కూడికల ద్వారా గొప్ప ఉజ్జీవాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో దేవుని పిలుపు మేరకు పల్లెవాడలో సేవ ప్రారంభించారు. అప్పటి సేవలో కనీసపు సౌకర్యాలు లేకపోయినా, రోడ్డు మార్గం సరిగా లేకపోయినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, ఈ స్థలంలోనికి ఎవరొస్తారు అని చాలామంది చెప్పినా దేవుని పిలుపు, దేవుని దర్శనాన్ని బట్టి ఒక చిన్న తాటాకుల గుడిసెలో సేవ ప్రారంభించారు. అప్పటి నుండి అనేక వందల మందికి సువార్త ప్రకటిస్తూ, బాప్తిస్మాలు ఇస్తూ దేవుని సాధనంగా వాడబడ్డారు. రమేష్ అయ్య గారి పరిచర్యలో సుమారు పదిహేను మందిని సేవకులుగా తయారు చేసి సేవకు పంపించారు.
భుజబలపట్నం, పల్లెవాడ, కొల్లేటి గ్రామాలు మరియు తెలుగు రాష్ట్రాల్లో అనేక పట్టణాల్లో సువార్త ప్రకటించారు. ఇంకా చెప్పాలంటే బలహీనులైన వారి కొరకు, ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి కొరకు, దయ్యాలు పట్టిన వారి కొరకు స్వస్థత ప్రార్థనలు చేయగా అనేకులు స్వస్థపరచబడ్డారు. వారి సేవా జీవితంలో అనేక కార్యాలు దేవుడు వారి ద్వారా జరిగించారు. తరువాతి కాలంలో దేవుని సేవలో ఒక విలువైన కోర్సు పూర్తి చేసి పాస్టర్ ట్రైనింగ్ డిగ్రీ పట్టా పొందారు. రమేష్ అయ్య గారి ద్వారా సేవలోనికి వచ్చినటువంటి దైవజనులు మల్లంపల్లి జకర్యాస్ గారు మచిలీపట్నం, అదేవిధంగా పొనుగుమాటి బాలస్వామి గారు పల్లివాడ, చుక్కా యోబు గారు పల్లివాడ, అదేవిధంగా కటికల యెహోషువ గారు పల్లివాడ, చింతల మత్తయ్య గారు గుమ్మళ్ళపాడు, ఇంటి నీలాంబరం గారు భుజబలపట్నం, యాళ్ల దాసుబాబు గారు గుమ్మళ్ళపాడు, చింతల ఇమానుయేలు గారు గుమ్మళ్ళపాడు మరియు కరేళ్ల రాబర్టు గారు గోపవరం, దాసరి ఆనందరావు గారు భుజబలపట్నం, దాసరి యెహోషువ గారు భుజబలపట్నం, గరికిముక్కల ప్రసాద్ గారు చింతలపూడి, కాట్రగడ్డ ఇమ్మానుయేలు గారు గుమ్మళ్ళ గుమ్మళ్ళపాడు, తోట మోహన్ రావు గారు కొత్తపల్లి, అదేవిధంగా నేతల జ్ఞానప్రకాష్ గారు భీమవరం. ఈ పదిహేను మంది రమేష్ అయ్య గారి యొక్క సేవలో వీరిని బలపరిచి సేవకులుగా తయారు చేసి ఆయా ప్రాంతాలకి సేవకులుగా పంపించారు. రమేష్ అయ్య గారు చాలా నిస్వార్థపరులు, కపటం తెలియని వ్యక్తులు. అవమానాలు వచ్చినా నిందలు వచ్చినా దేవుని వైపే చూస్తూ నిస్వార్థంగా పనిచేసిన దైవజనులు. రమేష్ అయ్య గారు సంఘ సేవ కొరకు కనిపెట్టి ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానము మార్కు సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈ వాగ్దానాన్ని ప్రార్థనలో కనిపెట్టుచు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు దైవజనులకి ఈ వాగ్దానాన్ని చూపించటం జరిగింది. ప్రార్థనలో ఈ దేవుని వాగ్దానం దాని నెరవేర్పు ప్రకారం అనేక మందిని దేవుడు మందిరంలోనికి నడిపించారు.
ఏడు నుండి పది రోజుల వరకు ఉపవాసముంచి పాపాలు ఒప్పుకొని పశ్చాత్తాపముతో కన్నీటి ప్రార్థన చేస్తూ అనేకులను బాప్తిస్మంలోనికి నడిపించారు. ఇంకా చెప్పాలంటే దైవజనులు ఉచ్చుల రమేష్ అయ్య గారు బహిరంగ సువార్త ద్వారా అనేక మందిని దేవునిలోనికి నడిపించటానికి దేవుడు వారికి ఇచ్చినటువంటి పల్లెవాడ పరిచర్య, యేసుక్రీస్తు ప్రార్థన మందిరము తరపున గత పదిహేడు సంవత్సరాలుగా యేసుక్రీస్తు సువార్త సభలు ఏర్పాటు చేస్తున్నారు. ఎవరైనా సేవలో ఒక మంచి వర్తమానం చెబితే చాలా సంతోషించి ప్రోత్సహించేవారు. సేవలో నాకు చాలా సీనియర్టీ ఉందని గర్వించేవారు కాదు. మరో ప్రక్క కుటుంబీకులను, బంధువులకు, స్నేహితులకు, విశ్వాసులకు ఎంతో గౌరవం ఇస్తూ వారిని ప్రేమించేవారు. వయస్సులో చిన్నవారైనా పెద్దవారైనా వారిని ఎంతో గౌరవించి ప్రేమగా మాట్లాడేవారు. ఉచ్చుల రమేష్ అయ్య గారు చివరి ప్రసంగాలలో ఎక్కువగా పరలోక రాజ్యం గురించిన వర్తమానాలు ఎక్కువగా అందించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలైలో ఇరవై ఒక్క రోజుల ఉపవాస ప్రార్థనలో ప్రతిరోజు ఎంతో ఉజ్జీవంగా జరిగించారు. ఉపవాస ప్రార్థనలలో ఆయన ముఖం ఎంతో ప్రకాశవంతంగా కనబడేది. పదిహేడవ రోజు ఉపవాస ప్రార్థనలో విశ్వాసులను చూచి ఎంతో సంతోషించి వారి కొరకు ప్రార్థించి ఇంటికి వెళ్ళి తిరిగి సాయంత్రం ఆరు గంటల సమయంలో వాకింగ్ చేస్తుండగా యాక్సిడెంట్కి గురై చర్చి వద్దే ప్రభు పిలుపందుకున్నారు. ఆయన మరణం అందరికీ తీరని లోటు వంటిది. ఆయన మనతో గడిపిన జ్ఞాపకాలు మరువలేనివి. రమేష్ గారి యొక్క అంతిమ యాత్ర కూడా ఘనంగా జరిగింది. పల్లివాడ చర్చి నుండి భుజబలపట్నం భూస్థాపన వరకు ఊరేగింపుగా విశ్వాసులు, సేవకులు, కుటుంబీకులు కన్నీటి వీడుకోలు తెలియచేస్తూ సమాధి కార్యక్రమం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు అనగా ముప్పై ఆరు సంవత్సరాలు దీర్ఘకాలంగా ఆయన దేవుని సేవ చేశారు.
రమేష్ అయ్య గారు క్రీస్తు కొరకు వేసిన సువార్త కేక తుది శ్వాస వరకు ఆగలేదు, సేవలో విశ్రమించలేదు, అలిసిపోలేదు, సొలిసిపోలేదు. ప్రభువు కొరకు సిగ్గుపడని వాడిగా, సిలువ సువార్త గూర్చి ఉపదేశములు లోకానికి ఘనంగా చాటిన వీరునిగా, జనుల మెప్పు కోరని వారిగా శరీరాశలను సిలువేసి తుదకు ప్రభువులో మృతి చెందారు. తమ పరుగును కడముట్టించిన గొప్ప మార్గదర్శకులైన గొప్ప దైవజనులు శ్రీ ఉచ్చుల రమేష్ గారికి నివాళులర్పిస్తూ వారి కుటుంబానికి దేవుడు గొప్ప ఆదరణ కలుగ చేయాలని ప్రార్థిస్తున్నాము. మనందరికీ దేవుడిచ్చిన నిరీక్షణ, క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడతారు అను వాక్య ప్రకారం మరలా ప్రభు రెండవ రాకడలో రమేష్ అయ్య గారిని కలుసుకుందాం. ఈ మాటల చేత ఒకరినొకరు నిరీక్షణ కలవారై ఆదరించుకొనవలెనని తెలియచేస్తూ ఉన్నాము. అందరికీ వందనాలు. Praise the Lord.